మిత్రులారా, కేటీఆర్ లొటపీసుల రామారావుకు నిన్న ఈడీ పిలిచిండు, పోయి వచ్చిండు, మాట్లాడిండు, బయటకు వచ్చిండు. విలేకరులకు లొట్టపీస రామారావు ఏం చెప్తుండంటే, ఎన్నిసార్లు పిలిస్తే అన్నిసార్లు చెప్పొచ్చినా వస్తా అని ఈడీకి నాలుగు ప్రశ్నలు దాన్ని తింపి తింపి అడుగుతుర్రు అని చెప్తున్నాడు. మొన్న ఏసీపీ కూడా రేవంత్ రెడ్డి నాలుగు ప్రశ్నలు రాసిచ్చిండు, దాన్ని తింపి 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 అడుగుతుర్రని మొన్న గట్టగా అంటివి. మళ్ళీ మళ్ళీ ఇంకేమంటున్నావు నువ్వు విలేకరులతోని? సుప్రీంకోర్టులు ఉన్నాయి, హైకోర్టులు ఉన్నాయి, లోవర్ కోర్టులు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది, ధర్మం గెలుస్తుంది, ధర్మం ధర్మమే అవుతుంది అని మాట మాట్లాడుతున్నావు. మరి ఇది లొటపీసుల కేసే నాయ, మరి ఇంతకన్నా ఎందుకు బుగులు పడుతున్నావు అని నిన్ను మేము అడుగుతున్నాం. చెప్పాలి నువ్వు ఈ సంగతి. లొటపీసుల కేసే మళ్ళీ ఎందుకు బుగులు పడుతున్నావు లొట్టపీసుల రామారావు అని మేము నిన్ను మేము అడుగుతున్నాం. ఒకటి సేమ్ నీ లెక్కనే మీ చెల్లె కూడా యాక్టింగ్ చేసింది జైలు పోయే ముందు. ఇట్లా అన్నది, ఓ ఇట్లా అన్నది, ఇగో ఇట్లా అన్నది, ఎన్ని తీర్ల యాక్టింగ్లరా నాయన, ముత్యం లెక్క కడిగొస్తా అన్నది, ఏమేమో అన్నది. అక్కడ పోయింది ఆ జైలుకు. అవి చూస్తుంటే లేదా మీ చెల్లె కూడా సేమ్ నీ లెక్కనే మాట్లాడి చూసుకోరా అన్న, సేమ్ అట్లాగే ఎవ్వరికన్నా అడిగి ఈ సంగతి నువ్వు. ఒకటి నువ్వు లొటపీసుల కేసైనా యాభై ఐదు కోట్లు లొటపీసుల అరా నాయన, ఎవనయ్య సొత్తు ఇది? దేశంగా దేశం ఆట తీసుకొచ్చి ఈడ పెట్టినావు, కారు రేసుల ఆట నీకు ఎవడు పెట్టమన్నాడు? ఏం కథ, మన దేశం ఆట కాదు. మన తన క్రీడారంగంలో పోరగాళ్ళు నేషనల్ ఆడుతుర్రు, గోల్డ్ మెడల్ చేస్తుర్రు, వాళ్ళకు కొలువులు లేవు, పైసలు లేవు. నువ్వు ఆట లేని ఆట తీసుకొచ్చి ఈడబెట్టి తమాషా చేసి మాట్లాడుతున్నావు. ఇంకోటి నువ్వేమంటున్నావు, రాజకీయ కక్షింపయింపులు చేస్తున్నాడు రేవంత్ రెడ్డి, దమ్ముంటే రమ్మని మాట్లాడుతున్నావు. అరే కేటీఆర్ లొట్టపీసుల రామారావు, నిన్ను నేను అడుగుతున్నా, ఆయన ఎంపినప్పుడు రాత్రి పన్నెండు గంటలకు బెడ్రూమ్లో పోలీసు వాళ్ళు జొర్రి ఆయనను అరెస్ట్ చేసుకొచ్చినప్పుడు అప్పుడు రాజకీయ కక్ష కనిపించలేదా లొట్టపీసుల రామారావు? ఒకటి. ఇక రెండోది, ఆయన ఇంట్లో బిడ్డ పేర్లు ఉండే, నువ్వు ఇంత కూడా దయదాల్చకుండా తీసుకుపోయి లోపల పడేచ్చారు కదా లొట్టపీసుల రామారావు. ఇంకా నువ్వు మాట మాట్లాడుతున్నావు, రమ్మను, సవాల్ చేద్దాం, ధర్మం ఉంది, న్యాయం ఉంది, అన్నీ లొటపీసుల కేసురా భయం. మళ్ళీ నువ్వు ఎందుకు బుగులు పడుతున్నావు గజ్జెప్పు నువ్వు ఫస్ట్. నీ మాటలు ఏంటుంటే లేదా మీ చెల్లె కూడా సేమ్ ఇదే టైప్లో చేసింది రాబాయ్. ఇప్పుడు ఏమంటున్నావు, న్యాయ వ్యవస్థ ఉంది, ధర్మం ఉంది, న్యాయం ఉన్నది, నేను కోర్టు కింద వస్తా అంటున్నావు అంటే దీన్ని బట్టి పక్కా నువ్వు అరెస్ట్ అవుతున్నట్టు అర్థం.